Hi friends, welcome to Nethravathi YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే chicken pakodi అయితే చేసుకుందామండి. ఒక కిలో చికెన్ అయితే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి అయితే నీట్గా పెట్టేసుకున్నాను. ఎలా చేసుకోవడము ఏంటి అనేసి అయితే నాతో పాటు మీరు కూడా రండి ఫ్రెండ్స్, చూద్దాం. చాలా బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటుంది. ఎలా చేసుకోవడం ఏంటి అనేసి ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. టూ స్పూను కడిగి పెట్టుకున్న చికెన్కి అయితే ఒక కడాయిలో చికెన్ అయితే వేసుకున్నాను కదా. టూ స్పూను మైదా మైదా పిండి, టూ స్పూను శనగపిండి, టూ స్పూను కార్న్ఫ్లవర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూను కారం పొడి. కారం పొడి వేసిన తర్వాత ఒక spoon one and half spoon garam chicken masala అయితే యాడ్ చేశాను చూడండి. చికెన్ మసాలా, గరం మసాలా వేసేసాను. ఇప్పుడు శుం అల్లం పేస్ట్ అయితే వేస్తూ ఉన్నాను చూడండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత టేస్ట్ ఉప్పు, ఓ చికెన్ పకోడీకి సరిపడా ఉప్పు, నైస్ ఉప్పు అయితే వేసేసాను చూడండి. ఫుడ్ కలర్ అయితే కొంచెం వేసుకో వేసేసాను, కలర్ఫుల్గా బాగుంటుంది అనేసి వేసేసాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. చూడండి, లాస్ట్లో ఒక స్పూను బియ్య పిండి అయితే యాడ్ చేశానండి. బియ్య పిండి యాడ్ చేస్తే ఏమవుతుందంటే బాగా పకోడీ బాగా కరకరలాడుతుంటుంది, తినేదానికి టేస్ట్ బాగుంటుంది అనేసి బియ్య పిండి యాడ్. చూడండి, ఇదంతా వేసేసాం కదా, బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మసాలాలంతా చికెన్కి అయితే బాగా పట్టేట్లు చూసుకున్న తర్వాత రెండు ఎగ్స్ అయితే వేసే వేసుకోవాలండి. చూడండి, బాగా అయితే మిక్స్ చేసేసాను. మసాలాలు అయితే బాగా పట్టేసింది చికెన్కి. ఇప్పుడు టూ ఎగ్స్ అయితే వేసేసుకుని ఎగ్స్ వేసిన తర్వాత బాగా అయితే మిక్స్ మిక్స్ చేయాలండి. మిక్స్ చేసేసి ఒక half an hour, thirty minute, fifteen minute, twenty లేదు వెంటనే చేసేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఏమంటే కొంతసేపు నాన నానబెడితే మసాలాలంతా బాగా బాగా పట్టేస్తుంది చికెన్కి అనేసి అలా చేస్తాము. కొంతసేపు నేనైతే మిక్స్ చేసి పెట్టేసి సైడ్ పక్కనైతే పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే పకోడీ అయితే వేసాను. మీరు అలా చేసుకోవచ్చు, లేదంటే లే టైం లేదు అంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు, ఏం పర్లేదు. చూడండి, ఎగ్స్ అయితే వేసేసి బాగా అయితే మిక్స్ మిక్స్ చేసేసాను కదా, బాగా అయితే కలిసిపోయింది. ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. పచ్చిమిర్చి వేస్తే మధ్య మధ్యలో తినడానికి బాగుంటుంది పకోడీతో పాటు అనేసి నేనైతే వేసాను. చూడండి, కరివేపాకు వేసాను, పచ్చి కరివేపాకు. కరివేపాకు వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి పకోడా, చాలా బాగుంటుంది అనేసి యాడ్ చేశాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కరివేపాకు పకోడీకి ఎప్పుడు వేస్తూనే ఉంటాను. కరివేపాకు తింటే మంచిది కదండి ఆరోగ్యానికి, హెల్దీ హెల్దీగానే ఉంటాము. ఎందుకంటే సాంబార్లో ఏమన్నా తాలింపు అయితే పెట్టేసామను పిల్లలు సైడ్కి తీసేస్తారు. ఈ పకోడీ జతికేస్తే పకోడీతో పాటు తింటారనేసి ఏమో చిన్న ఆశ కదండి అమ్మ ఇంట్లో ఆడవాళ్ళకి, అందుకనేసి పిల్లలు తింటారు, హెల్దీ ఫుడ్ కదా, కరివేపాకు తింటే మంచిది ఆరోగ్యానికి అనేసి వేసాను. చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ అయితే పెట్టేసి కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ ఎక్కువ దా కొంచెం తక్కువే వేసుకోవాలండి ఆయిల్, ఎందుకంటే ఒకసారి పకో chicken pakodi చేసిన తర్వాత, కబాబు కానీ పకోడీ కానీ చేసిన తర్వాత ఆ ఆయిల్ వేరే దానికైతే యూజ్ కాదు కదా, ఇంక వేస్ట్. అందుకనేసి కొంచెం తక్కువ క్వాంటిటీలోనైతే వేసాను నేను. ఇంకా పకోడీ అయితే వేసేసి వేస్తూ ఉన్నాను చూడండి. ఆయిల్ అయితే బాగా బాయిల్ అయిపోయి వేడెక్కేసింది. పకోడీ అయితే వేసేసాను కదా. పకోడీని చిన్న మంటలో, తక్కువ మంటలో అయితే పెట్టుకోవాలండి గ్యాస్ అయితే. లేదంటే ఎక్కువ మంటలో పెట్టేస్తే ఏమవుతుంది, లోపలంతా ఉడుక్కోకుండా పైన రెడ్ కలర్ అయితే మారిపోతుంది, కానీ లోపల చికెన్ అయితే ఉడికలేదు. అందుకనేసి కొంచెం తక్కువ మంటలోనైతే పెట్టుకుంటే బాగా కుక్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. చూడండి, కుక్ అయితే అయిపోయింది. అప్పుడే రెడ్ కలర్లో అయితే మారిపోయింది చూడండి chicken pakodi. చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అలా ఉంది. క్రిస్పీ క్రిస్పీగా అయితే వచ్చేసింది చూడండి. ఇంకో ఇంకో ట్రిప్ అయితే వేసేద్దాం ఆయిల్లోకి పకోడీ. ఫస్ట్గా ఒకసారి వేసుకున్న తర్వాత కొంచెం తక్కువ బాయిల్ చేసుకుని రెండో రెండో రెండోసారి కూడా బా బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత పకోడీ ఇంకా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది అని ఏమన్నా అనిపిస్తే రెండోసారి కూడా బా బాయిల్ వేడి ఆయిల్లో వేసేసి బాగా క్రిస్పీ అయ్యేలాగా కూడా చూసుకోవచ్చు. నేనేమంటే ఒకేసారి నీట్గా అయితే కుక్ చేసేసాను, పకోడీ అయితే బాగా ఉడికించేసాను. రెండు సార్లు కూడా ఆయిల్లో వేసుకోవచ్చు, రెండు సార్లు వేసుకున్నా కూడా బాగా చాలా బాగుంటుంది. నేనైతే ఒకేసారికి అయితే కుక్ చేసేసాను. బాగా లోపల చికెన్ అంతా బాగా ఉడికిపోయింది చూడండి. ఇలా తక్కువ మంటలో పెట్టుకొని ఆయిల్ అయితే ఇలా బురుగులు అయితే వచ్చేస్తాను చూడండి పైకి, అంటే ఇంకా సగం కుక్ అవుతూ ఉంది అనేసి అర్థము. కొంచెం చికెన్ కుక్ అయిన తర్వాత బాగా ఉడికిన తర్వాత కొంచెం ఆ నురుగులు అనేది తక్కువైపోతుంది చూడండి. రెడ్ కలర్లో మారిపోయాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే.
నేత్రావతి యూట్యూబ్ ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీ దాకా చే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తాయి. చూడండి, పకోడీ అయితే ఎంత క్రిస్పీ క్రిస్పీగా, ఎంత చూడ్డానికి చాలా బాగుంది, తినడానికి కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేసి కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని అనుకుంటున్నాను. ఓకేనా? మరో వీడియోతో మీ ముందైతే ఉంటాను. ఓకేనా? Bye friends.